వైయస్సార్ ఆసరా నాలుగో విడత నిధుల పంపిణీ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ గుమ్మనూరు నారాయణ మరియు చిప్పగిరి ఎంపీపీ జూటూరు మారయ్య. ఈ కార్యక్రమం చిప్పగిరి మండల పరిషత్ కార్యాలయంలో మండలానికి సంబంధించిన పొదుపు సంఘాల మహిళలకు వైయస్సార్ ఆసరా పథకం నాలుగో విడత నిధులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పొదుపు సంఘాల మహిళలను ఉద్దేశించి అన్ని మండలంతో పోటీపడి ముందుకు వెళ్లాలని తెలిపారు. ప్రతి కుటుంబం అభివృద్ధి వెనుక మహిళలే కారణమని ప్రశంసించారు. ప్రభుత్వం డ్వాక్రా పథకం ద్వారా అందజేస్తున్న నిధులు పొదుపు సంఘాల మహిళలు సద్వినియోగం చేసుకుంటూ తద్వారా ఆర్థిక పురోగతి సాధిస్తున్నారని కొనియాడారు. అలాగే గుమ్మనూరు జయరాం నాయకత్వాన్ని కొనియాడారు.
మనం ఒకరిని గుర్తు చేసుకోవాలా, ఆయనే గుమ్మనూరు జయరామన్న. ఈరోజు మహిళల్ని ఇంత ప్రాధాన్యతగా తీర్చిదిద్దడానికి మీకు అన్ని విధాలుగా అవకాశంగా అన్ని ఎట్లయితే చేసుకోవాలనేది మనకి కోఆర్డినేటర్ నవీన్ సార్ అయితేనేముంది, ఏపీఎం నాగార్జున సార్ అయితేనేముంది. అలాంటి అధికారుల్ని మన నియోజకవర్గానికి మన చిప్పగిరి మండలం తీసుకొచ్చిన జయరామన్నకి మనం అందరి తరపున ఉప తపాట్లు అందుబాటులో ఉండి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి. మీరు ఆ డబ్బుల్ని ఎట్లా వాడుకోవాలా ఏమి అనేది మీకు ఒక కుటుంబ సభ్యులతో ఒక అన్నగా ఒక తమ్ముడుగా మిమ్మల్ని కూర్చోబెట్టి సార్ చెప్తున్నాడంటే అంతకంటే సంతోషం అట్లాంటి అధికారి మనకి ఎక్కడన్నా దొరుకుతారా? కానీ అలాంటి అధికారి ఉన్నంత వరకు మనం ఎవరు అక్క చెల్లెమ్మలు ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎప్పటికీ ఇప్పటికైనా ఎప్పటికైనా మీ నాగార్జున సారు, నవీన్ సారు ఎప్పటికి మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎప్పుడు మనము జయరామన్న, గుమ్మనూరు జయరామన్న ఆలూరు నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇవే ఖర్చులు, కార్పణ్యాలు, ఫ్యాక్షన్ అవన్నీ ఉండింటే మనం ఇవన్నీ పొదుపులో చేసుకునే వాళ్ళక మనము పొదుపులో తిరుగుతున్నామా? ఇవే ఖర్చులు, రామాయణాలు, వాడిని కొట్టినాడు, వీడిని కొట్టినాడు, ఆడ గలాట జరిగి ఈడ గలాట అవే సరిపోతాయి ఆడవాళ్ళందరికీ. ఎందుకంటే మా ఆయన బయటకు వస్తే బయటకు పోతే వస్తాడు రాడు ఇంటికి, యాడ తాగి కొట్లాడతారు, ఎవరితో గలాట పడతాడు అనేది. జయరామన్న ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఒక గలాటని ప్రోత్సహించలే. ఒకరి వ్యక్తులతో ఒకరికొకరి సమస్యలు ఉంటే కూర్చోపెట్టి పరిష్కారం చేసి ఏ విలేజ్ లో వాళ్ళు ఆ విలేజ్ లో అన్నదమ్ములుగా ఉండండి. మీరు మీరు చేసే ఖర్చుల కార్పణ్యాల వల్ల పిల్లల చదువులు ఆగిపోతాయి, మహిళల్లోన మహిళల్లోన బాధలు ఏర్పడాయి, మనకు ముందుకు పోయే ఎటువంటి అవకాశం ఉండదు అని చెప్పి కూర్చోబెట్టి చెప్పిన ఘనత మన గుమ్మనూరు జయరామన్నదని ఈ రోజు మీకు సభాముఖంగా చెప్తున్నా. ఎప్పటికైనా మనము అలాంటి నాయకుడు గుమ్మనూరు జయరామన్న అలాంటి నాయకుడు ఉన్నంత వరకు మనకి ఎప్పటికీ.